Lawrence తెలుగులో mass style Muni, Don Muni 2, Kanchana, Rebel, Muni 3 గంగలతో మెప్పించాడు. ఇక ఇప్పుడు ముని 4 అంటే kanchana 4 రెడీ చేస్తున్నాడు. డిఫరెంట్ కాన్సెప్ట్స్తో సినిమాలను తెరకెక్కిస్తూ ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాడు లారెన్స్. హారర్ కంటెంట్తో పాటు సినిమాలో అదిరిపోయే మెసేజ్ కూడా ఇస్తున్నాడు. దాంతో ఇప్పుడు kanchana 4 ఎలా ఉండబోతుందని ప్రేక్షకులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు kanchana 4లో ఓ స్టార్ హీరోయిన్ నటిస్తుందని తెలుస్తుంది. ఆమె మరెవరో కాదు, క్రేజీ బ్యూటీ pooja hegde. Kanchana 4లో pooja hegde హీరోయిన్ గా నటిస్తుందని తెలుస్తుంది. అంతేకాదు, ఈమె ఈ సినిమాలో దెయ్యంగా భయపెట్టనుందని అంటున్నారు. త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది. కాగా ఈ మధ్య పూజ నటించిన చిత్రాలన్నీ నిరాశపరిచాయి. తెలుగు, తమిళ్తో పాటు హిందీలోనూ ఆమె నటించిన చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. దాంతో చిన్న గ్యాప్ తీసుకుంది. ఇక ఇప్పుడు వరుస చిత్రాలతో బిజీగా మారనుంది. ఈ క్రమంలోనే kanchana 4లో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమా ప్రేక్షకుల్ని ఎలా ఆకట్టుకుంటుందో.